హాయ్ అండి, welcome to my channel. Today video ఏంటనుకుంటున్నారా? మునక్కాయ పాలు కర్రీ అండి. సో ప్యాన్లో మనమైతే ఆయిల్ పోసుకొని అది హీట్ అయిన తర్వాత కరివేపాకు అలానే ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత మనం ఏంటంటే ఇప్పుడు అల్లం కచ్చా పచ్చగా దంచుకున్నాం కదా, అదైతే వేసేసుకోవాలి. అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనమైతే టమోటాలు అయితే వేసేసుకుందాం. టమోటాలు అయితే బాగా మగ్గాలి, సిమ్లో పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకున్న తర్వాత బాగా మగ్గుతుంది టమోటాలు అనేది. మగ్గిన తర్వాత ఏంటంటే మనం మునక్కాయలు ఉడకపెట్టుకున్న మునక్కాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలండి. అవి వేసేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కారం అనేది వేసుకోవాలి. కారం తక్కువైతే వేసుకోవాలి. మునక్కాయ పాలు కర్రీలో పాలు ఫ్లేవర్ అయితే తెలియాలి కదా, కారం అయితే తక్కువ వేసుకోవాలండి. సో అది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనం కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదండి, ఆ పాలు అయితే వేసేసుకోవాలి. ఉప్పు అయితే ఇప్పుడే వేసుకోకూడదండి. కర్రీ అంతా ఫినిష్ అయిన తర్వాత లాస్ట్లో అయితే ఉప్పు వేసుకోవాలి. ముందుగా ఉప్పు వేసుకున్న దానివల్ల అయితే పాలు అయితే ఇరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో ఇప్పుడైతే మనకైతే కర్రీ అయితే ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది.